సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో రైతు దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ చనిపోయిన రైతులకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల పంట ఎండిపోయిందని, కేసీఆర్ హయాంలో రైతులకు పెద్దపీట వేశామని తెలిపారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు, రైతులు కన్నీటి గోసకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వమని, గత పాలనలో రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి రైతులను మోసం చేశారని అన్నారు.
ప్రతి గ్రామంలో
హరీష్ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఈ రైతుల కన్నీటి గోస, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధి అధికారంలో ఉండి రైతులకు ఇబ్బందులను పెడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఏకరువు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా రైతుల క్షేమాన్ని, మరి రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పినటువంటి మహనీయుడు. ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు పారముట్లేదని, రైతు ఏడ్చిన వ్యవసాయం పారముట్లేదని. అందుకే రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి పదివేలు కాదు పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి మహిళలకి మహాలక్ష్మి పేరిట ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తామని, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తామని ఎన్నో కళ్ళబొల్లి మాటలు ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి ఈరోజు ఎదురుదాడికి దిగుతున్నటువంటి వైనం మనందరికీ తెలుసు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.